ఓం నమః శివాయ. ఈ రోజుతో ఇంద్రకీలాద్రి క్షేత్రంపై దుర్గా మల్లేశ్వర స్వామివారి యొక్క దివ్య సన్నిధానంలో పవిత్రోత్సవాలు సంపూర్ణమైనాయి. ఈ పూర్ణాహుతితో అలాగే కలశజల సంప్రోక్షణతో దేవాలయంలోని ప్రధాన దేవీ దేవతలు అలాగే ఉపాలయాల్లో ఉన్నటువంటి దేవీ దేవతలందరికీ కూడా సంప్రోక్షణ నిర్వహించడం జరిగింది. అందరికీ పవిత్ర మాలధారణ కూడా మొన్నటి రోజున చేయడం జరిగింది. త్రయాన్నిక దీక్షగా అంటే మూడు రోజుల దీక్షగా నిర్వహించినటువంటి పవిత్రోత్సవాలు నేటితో సంపూర్ణమైనాయి. మరి ఈ పవిత్రోత్సవాల సందర్భంగా మాకు సహకరించిన యావన్ మంది వైదిక సిబ్బందికి, పురోహితులకు, అలాగే అర్చకులకు, పరిచారకులకు, మరి మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మా వెంట ఉండి నడిపిస్తున్నటువంటి దేవాదాయ శాఖ అధికారులకు, దేవాదాయ శాఖ అమాత్యులకు, స్థానిక ఎమ్మెల్యే ఎంపీలకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ప్రసాదాన్ని అందరికీ అందజేస్తామని తెలియజేస్తున్నాము. పవిత్రోత్సవాలలో ఏవైనా దోషాలు ఉన్నట్టయితే మరి తెలిసి తెలియక చేసినటువంటి తప్పులు కానీ, ఆచరణ లోపంలో మంత్రహీనమో క్రియాహీనమో జరిగి ఉండవచ్చు. వాటన్నింటినీ ప్రార్థిస్తూ క్షమా క్షమా ప్రార్థన నిర్వహిస్తూ ఈ పవిత్రోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. వేద మంత్రాల చేత జలాలను మంత్రీకరించి ఆ జలాలతో ప్రోక్షణ నిర్వహించి హవనము నిర్వహించి మరి ఆలయం ఆలయం యొక్క పవిత్రత కోసం, ఆలయంలో శక్తి కోసం, బింబాలలోని శక్తిని ప్రతి ప్రతిష్ఠ మరలా పునః ప్రతిష్ఠ చేయడం కోసం ఈ కార్యక్రమాలన్నింటినీ నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా సహృదయ నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి శ్రావణ మాసంలో విశేషమైనటువంటి శ్రావణ మాసంలో ఇటువంటి ఉత్సవాలు నిర్వహిస్తుంది దేవస్థానం. మరి రాబోయే ఇరవై మూడున శుక్రవారం రోజున సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని కూడా దేవస్థానం నిర్వహిస్తోంది. ఇప్పటికే నమోదు కార్యక్రమం ప్రారంభమైంది. ఇది ఆర్జిత సేవగాను అలాగే సామాన్యులకు ఉచితంగా కూడా ఈ కార్యక్రమాన్ని అందిస్తున్నాం. మరి కనకదుర్గ రూపంలో ఉన్నటువంటి వరమహాలక్ష్మికి అందరూ అర్చించుకొని ఆమె యొక్క కృపా కటాక్షాలతో శాంతి సౌభాగ్యాలను పొందుతారని మనసావాచ అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని సహకరించిన అందరికీ ధన్యవాదాలు. శ్రీరస్తు, శుభమస్తు.
మళ్ళీ ఇవాళ ప్రారంభమా సార్ రేపటి నుంచి?
రేపటి నుంచి మరలా ఆర్జిత సేవలు మరలా ప్రారంభమవుతున్నాయి. రేపటి నుంచి యథావిధిగా ఖడ్గమాలతో ఆర్జిత సేవలన్నీ పునరుద్ధరించబడతాయని తెలియజేస్తున్నాం.
శ్రీనివాస్ గారు.